ఢిల్లీలో మన ప్రధాని మోడీ నాయకత్వంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయ దుందుభి మోగించిన సందర్భంగా ఈరోజు మన మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గ విజయోత్సవ వేడుకలు దోర్నాల బస్టాండ్లో కేక్ కటింగ్ చేసి చాలా ఘనంగా జరుపుకున్నాం. ఈ వేడుకలకు మన ప్రకాశం జిల్లా మాజీ అధ్యక్షుడు శివారెడ్డి, ప్రస్తుత అధ్యక్షుడు అయినటువంటి సిగ్గం శ్రీనివాసరావు మరియు అసెంబ్లీ కన్వీనర్ పివి కృష్ణారావు, పట్టణ అధ్యక్షుడు పాదర్తి ఆంజనేయులు, బొంతల కృష్ణ, శాసనాల సరోజిని, మద్దెల లక్ష్మి, సతీష్ రామకృష్ణ, వాసవి ప్రియ మరియు బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
ఈ నెల 5వ తారీఖున ఢిల్లీలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఈరోజు 8వ తారీఖున కౌంటింగ్లో భారతీయ జనతా పార్టీ అఖండమైన మెజారిటీతోటి విజయం సాధించడం జరిగింది. గత 27 సంవత్సరాలుగా రాబోయే రోజుల్లో మేము కూడా అదే ఉత్సాహంతో పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారతదేశ రాజధాని ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ విజయ దుందుభి మోగించిన సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గం ఆధ్వర్యంలో దోర్నాల బస్టాండ్లో విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు సిగ్గం శ్రీనివాసరావు గారు హాజరై ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మనందరికీ ఆనందదాయకం. భారతదేశంలో జైళ్లకు వెళ్లే పార్టీలను ఇంటికి పంపిస్తున్నారు ప్రజలు. ఈ యొక్క నాయకులు జైళ్ళకు పోయి దోచుకోవడం, దాచుకోవడం అనే నిదానాలతో పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలన్నిటికీ కూడా చమరగీతం పాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు ఆలోచిస్తున్నారు, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే దేశంలో ప్రతి చోట కూడా రాష్ట్రాల్లో బీజేపీ, దేశంలో బీజేపీ, పార్లమెంట్లో బీజేపీ, అసెంబ్లీలో బీజేపీ, ఈ విధంగా భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు ఢిల్లీలో ఫలితాలే నిదర్శనం. అందువల్ల భారతీయ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చి ఈ యొక్క దేశాన్ని ముందుకు నడిపించేదానికి, దేశం అభివృద్ధి చెందేదానికి దోహదపడాలని ప్రజలందరినీ కోరుకుంటాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఢిల్లీ ప్రజానీకానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.